ఇప్పుడు నేను చెప్పబోయే పద్యం ఆడెపు చంద్రమౌళి గారు, డాక్టర్ ఆడెపు చంద్రమౌళి గారు రచించిన శ్రీ శ్రీనివాస బొమ్మల శతకంలోనిది. సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము, కమల నయన నిన్ను గాంచనిమ్ము, విశ్వశాంతి కోరు విజ్ఞానమేయిమ్ము, చిద్విలాస భాస శ్రీనివాస, చిద్విలాస భాస శ్రీనివాస. ఏమంటున్నారంటే, సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము, సత్పురుషులతో మాత్రమే స్నేహం చేసేటటువంటి మనసును నాకివ్వు. కమల నయన నిన్ను గాంచనిమ్ము, ఓ కమల నయన, నిన్ను మాత్రమే అంటే ప్రతిదినం నిన్ను చూసేటటువంటి అదృష్టాన్ని, భాగ్యాన్ని నాకివ్వు. విశ్వశాంతి కోరు విజ్ఞానమేయము, నాకు విజ్ఞానాన్ని ఇవ్వు. కానీ ఆ విజ్ఞానం ఎలా ఉండాలి అనంటే ఈ ప్రపంచం యొక్క శాంతిని కోరేలాగా ఉండాలి అని ఎవరితో చెప్తున్నాడు? చిద్విలాస భాస శ్రీనివాస, జ్ఞాన విలాసం చేతే ప్రకాశించేవాడా ఓ శ్రీనివాస, ఓ వెంకటేశ్వర, ఇవన్నీ నాకు ఇవ్వు అని ఆడెపు చంద్రమౌళి గారు శ్రీ శ్రీనివాస బొమ్మల శతకంలో చెప్తున్నారు. ధన్యవాదాలు.